హాయ్ హలో అండి, నమస్తే. Welcome to AR agriculture lands Jangaon. ఈరోజు మనకు 400 గజాల ప్లాట్ అండి. ఇది జనగామ జిల్లా. మన లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నాయి కదా, అది మనకు ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్లు. మనకు ఇది వెంచర్ వచ్చేసి సేల్ డీడ్. ఇది 400 గజాలు స్క్వేర్ ప్లాటు, 36 50, 200 గజాలకు 36 50, ఇంకో 200 గజాలకు 36 50. టోటల్ మొత్తం 400 గజాలు ఒక్కళ్ళ పేరు మీదనే ఉంటుంది. మనకు ఇది వచ్చేసి 33 ఫీట్ల రోడ్ తోటి ఉంటుందండి. ఇది కంప్లీట్గా బాక్స్ లెక్క ఉంటుంది, తక్కువ ధరలో వస్తుంది. ఎమర్జెన్సీ ఫర్ సేల్ ఇది. ఇది మనకు దాని ముందు ఫేసింగ్ తోటి 33 ఫీట్ల రోడ్, అది ఇలా వస్తుంది బాక్స్ లెక్క. చాలా నీట్గా క్లియర్ టైటిల్లో ఉంది. జనగామ జిల్లాకి కేవలం ఒక ఇప్పుడు ఆ రైట్ సైడ్లో కనిపించే బిల్డింగ్స్ డబుల్ బెడ్రూము, ఈ లెఫ్ట్ సైడ్లో కనిపించేది కూడా డబుల్ బెడ్రూము. మొత్తం ఇండ్ల పక్కనే ఉంటుంది. ఈ కనిపించేది మొత్తం డబుల్ బెడ్రూమ్ అండి. ఈ డబుల్ బెడ్రూమ్ పక్కనే 400 గజాలు registration, sale deed document, clear టైటిల్లో ఉంటుంది. 33 ఫీట్ల రోడ్కు ఉంటుంది. డైరెక్ట్ ఓనర్ అండి. మనము ఈ ఏరియాలో ఒక 4500 4000 గజం స్క్వేర్ యార్డ్ లెక్క పోతుంది. కానీ ఇది మనకు ఎమర్జెన్సీ ఫర్ సేల్, మనకు తక్కువలో వస్తుంది. చుట్టూరా మొత్తం వెంచర్లే అండి. అక్కడ డిటీసీపీ లేఅవుట్ పడుతుంది, దాని ముందు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్లో డిటీసీపీ లేఅవుట్. చుట్టూ ప్లాట్లు, వెంచర్లు, మంచి ప్రైమ్ లొకేషన్ అండి. 400 గజాలు.